పెసరపప్పు, ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చిలు కారం ఉంటే కొంచెం తక్కువగా వేసుకోవాలి. పసుపు, అల్లం, ఇప్పుడు పెసరపప్పు వేసుకోవాలి. పప్పు ఉడుకుతుంది, మంచిగా వేగాలి కొంచెం పోపులా. తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం.
పప్పు ఉడుకుతుంది, మంచిగా మెత్తగా ఉడకాలి. మెత్తగా ఉడికిన తర్వాత ఉప్పు వేసుకొని కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది. నా వంటలన్నీ సింపుల్గా ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చు అందరూ. ఫాలో కండి, చేసుకోండి ఈజీగా. హోమ్ ఫుడ్ మంచిగా ఉంటుంది, తినండి. పప్పు ఉడుకుతుంది, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను స్పూను స్పూను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. సింపుల్ ప్రాసెస్, అందరూ చేసుకోవచ్చు ఈజీగా. కొద్దిసేపు అయినాక కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర వేసి తీసేస్తా, చాలా బాగుంటుంది. కొత్తిమీర, పచ్చిమిర్చి కొత్తిమీరతో పెసరపప్పు కర్రీ రెడీ. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.